అయితే స్వామీజీ, కర్మలు వల్ల వాసనలు, వాసనలు వల్ల మళ్ళీ కర్మలు, ఈ కర్మలు వాసనలు ఉన్నప్పుడు మళ్ళీ జన్మలు వస్తూనే ఉంటాయి. జన్మలు రాకుండా ఉండాలి అంటే వాసనాక్షయం కావాలి అంటారు. మరి వాసనాక్షయం ఎలా అవుతుంది స్వామీజీ?
మన అంతఃకరణమునందు రెండు స్థాయిలు ఉంటాయి. పైనుండే స్థాయి మనస్సు, ఆలోచనల ప్రవాహము. దాని లోతులో ఉండే స్థాయి అది బుద్ధి లేక సంస్కారముల యొక్క రాశి. అంటే ఏదైనా ఒక ఆలోచన పుట్టింది అంటే ఆలోచన వెనుక ఒక సంస్కారం ఉంటుంది. ఆ సంస్కారం నుంచి ఆలోచన పుడుతుంది. అలాగే ఒకప్పుడు సంస్కారము అనే పదము కాకుండా వాసన అనే పదాన్ని కూడా వాడుతారు.
అవును సార్.
ఇప్పుడు నిద్రలేచి స్నానాధికము చేసిన పిదప కాఫీ తాగాలనే ఐడియా, ఆలోచన కలుగుతుంది. ఈ ఆలోచన ఎందుకు కలిగింది? కాఫీ ఎడల అభిరుచి అనే వాసన అది బాగా లోతుగా అక్కడ ఇంప్రింట్ అయి ఉన్నది బుద్ధి యందు. ఆ వాసన ఉండబట్టి ఆ వాసన నుండి కాఫీ త్రాగవలెను అనే సంకల్పము పుట్టినది. కాబట్టి ఈ విధముగా సంకల్పములన్నీ కూడా, లోపల నుంచి వచ్చే సంకల్పములన్నీ కూడా వాసనల నుండి పుడుతూ ఉంటాయి. ఇతరులకు సేవ చేయవలెను, ఇతరుల ఎడల ప్రేమను చూపవలెను, దయను చూపవలెను అని మీకు సంకల్పం కలిగిందనుకోండి, అంటే మీ యందు ఆ ప్రేమ, కరుణ, దయ అవి సంస్కార రూపంగా ఉన్నాయి. సంస్కారానికే మరో పేరు వాసన. కాబట్టి ఈ వాసనలు ఏవైతే అంతఃకరణము యొక్క లోతుల యందు ఉంటాయో వాటి నుండి అంతఃకరణమునందు మనస్సులో సంకల్పముల ప్రవాహం పుడుతూ ఉంటుంది. ఇది అక్కడ జరిగే వ్యవస్థ. అయితే ఈ వాసనలను పోగొట్టుట ఎట్లు? మంచి ఆలోచనలు వస్తే వాటి మూలంలో ఉండే మంచి సంస్కారములను పోగొట్టుకోవాలి అనే మాట ఏమి ఉండదు. ఏవైనా కొన్ని దురాలోచనలు వచ్చినప్పుడు, అయోగ్యములైన ఆలోచనలు పుట్టినప్పుడు, ఇలాంటి ఆలోచనలు రాకుండా ఉంటే బాగుంటుంది, అవి మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి కదా అంటే మంచి వాసన కాకుండా చెడు వాసన అంతఃకరణము లోతులో గలదు అని స్పష్టమవుతోంది. ఆ వాసనను పోగొట్టుకొనుట ఎట్లు అన్నది ప్రశ్న. ఓకే, శాస్త్రమును శ్రవణము చేయుట ద్వారా, సత్పురుషుల సాంగత్యము వలన, స్పిరిచువల్ అంటే శాస్త్రీయమైన విషయములను, భగవద్గీత మొదలైన విషయములను మననము చేయుట ద్వారా, అలాగే ధ్యానము, నిధిధ్యాసనము అంటాము, దానిని చేయుట ద్వారా ఈ విధమైన బ్యాక్గ్రౌండ్ నిర్మాణం చేసి కూర్చుంటే వాసనాక్షయానికి కావలసిన తయారీ అయినట్టు లెక్క. అయినా కూడా ఏదైనా ఒక సంకల్పము మనస్సు నుండి పుట్టినప్పుడు అది మొట్టమొదట మనకి తెలుస్తుంది. నాకు ఈ సంకల్పము కలిగినది అని నాకు తెలుస్తుంది, మిగతా వాళ్ళకి తెలిసి లోపులో.
అవును.
కాబట్టి ఆ సంకల్పము చెడ్డది అని నాకు అనిపించిన వెంటనే, తెలిసిన వెంటనే నేను ఆ సంకల్పమును సాక్షి రూపంగా దర్శించవలసి ఉంటుంది. ఆ సంకల్పమును దీనికి ఇది వచ్చింది అని చికాకు పడ్డం కానీ, ఇది దూరం కావాలి అని కంగారు పడ్డం కానీ అలాంటివేమీ చేయకుండగా సాక్షి రూపముగా ఆ ఆలోచనను, ఆ కదలికను, మనస్సులోని ఆ కదలికను దర్శించాల్సి ఉంటుంది. ఈ కదలిక వచ్చింది, ఆ వాసన నుంచి వచ్చింది, పోతుంది. ఆ పోతూ ఉన్న సంకల్పమును మీరు పట్టుకోకూడదు. మీరు పట్టుకున్నట్లయితే అది మరింత బలపడుతుంది. కాబట్టి పోయేదానిని పోనిచ్చుట, ఉన్నదానిని పరిశీలించుట అనే ఈ సాక్షి భావము యొక్క అభ్యాసము, దీనికి కొంత సహనము, పేషెన్స్ కావాల్సి ఉంటుంది.
బెంగ పెట్టుకోకుండా
జాగ్రత్తగా ఓపికగా చేయాల్సి ఉంటుంది, ఓపిక కావాలి. ఆ విధముగా సంకల్పముల యొక్క ప్రవాహమును సాక్షి రూపముగా దర్శించుటను అభ్యాసము చేయుట వలన ఆ సంకల్పముల మూలమునందుండే వాసనలు కూడా క్షయమవుతాయి, పోతాయి. ఆ విధంగా కాబట్టి రెండు మార్గాలు చెప్పాను. ఒకటి జనరల్గా శాస్త్రమును అభ్యసించుట, శ్రవణ మనన నిధిధ్యాసనములు. రెండవది పర్టికులర్గా ఒకానొక సంకల్పము కలిగినప్పుడు, ఉదయించినప్పుడు దానిని సాక్షి అయి దర్శించుట. ఈ రెండింటినీ అనుష్ఠించుట ద్వారా మీరు వాసనాక్షయమును సాధించవచ్చును.
ధన్యవాదాలు స్వామీజీ.